ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల 6వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు నిలిచి ఉందువు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలా ఇళ్లల్లో ఒంటరి మనుషులుంటారు. సాయంత్రం వేళల్లో మసకబారుతున్న ప్రకృతిలో తమ గదిలో ఒక్కరే కూర్చుని ఉబికి వచ్చే కన్నీళ్లను అదుపు చేయలేని వాళ్ళుంటారు. కానీ వాళ్లకు కనిపించకుండా వాళ్ళ దగ్గరే ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఆయన తమ దగ్గరే ఉన్నాడని వారు గ్రహించరు. అయితే ఇలా గ్రహించగలగడం ఎంతో ధన్యకరం. కొందరు తమ తమ మనోభావాలను బట్టి ఈ గ్రహింపును పొందుతూ ఉంటారు. వాతావరణ పరిస్థితుల మీద, ఆరోగ్య పరిస్థితుల మీద ఈ గ్రహింపు ఆధారపడి ఉంది. వర్షం, పొగమంచు, నిద్ర పట్టకపోవడం, ఏదైనా బాధ, చింత వేధించడం, ఇలాంటివన్నీ మనిషి మనోభావాలను మార్చివేస్తాయి. దేవుడు తమతో ఉన్నాడన్న దృష్టిని మసకబారేలా చేస్తాయి. అయితే గ్రహించడం కంటే ఉత్తమమైనది మరొకటి ఉంది. ఇది ఇంకా దీవెనకరమైనది. బాహ్య పరిస్థితుల ప్రభావం దీని మీద ఏమాత్రం ఉండదు. ఇది కలకాలం మారకుండా నిలిచి ఉంటుంది. ఇదేమిటంటే అదృశ్యమైన సన్నిధిని గుర్తుపట్టడం. ఇది ఆశ్చర్యకరమైనది, సేద తీర్చేది, ఆదరించేది, ప్రోత్సాహాన్నిచ్చేది. ఆయన సన్నిధిని గుర్తుపట్టండి. దేవుడు ఇక్కడే మనతోనే ఉన్నాడు, మన దగ్గరలోనే ఉన్నాడు, వాస్తవంగా ఉన్నాడు. ఆయన సన్నిధిని గుర్తుపట్టడం, గ్రహించగలగడం మనకు సాధ్యమైనదే. ఇది మనతో నెలకొని ఉండే ఒక సన్నిధి. అది ఒక విషయం కానీ ప్రకటించే అంశం కానీ కాదు. ఒక వ్యక్తి మనతో ఉన్నాడు. అర్ధహృదయుడైన స్నేహితుడు, సర్వశక్తిమంతుడైన ప్రభువు అన్ని చోట్ల విలపిస్తూ ఉన్న ఆత్మలకు తోడుగా ఉన్నాడు. ఇది సంతోషకరమైన వార్త. నీకు కన్నీళ్లు తెప్పించిన చెయ్యి ఏదైనా సరే, అంగలార్చే నీ జీవిత వృక్షం ఏ ప్రవాహంలో పాతుకుని ఉన్నా సరే, గతకాలపు సంతోషాలు గతించిపోయినాయి. ఒకప్పటి నా సంపదలు నావి కావు. ఆకలిగొన్న హృదయం ఆక్రోశించింది. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. సేదదీర్చే ప్రవాహాలు ఎండిపోయినాయి. ఆదుకునే స్నేహితులు లేకపోయారు. నిర్మలాకాశంలో మబ్బులు నిండాయి. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. నా బలం నశించిపోయింది. నా పాదాల్లో శక్తి హరించిపోయింది. ఆదరణ లేని రోజుల్లో నేనెందుకు నిట్టూర్చాలి? నీవు ఎప్పుడూ నిలిచి ఉంటే.
జీవన గమనంలో ఎవరు నన్ను వదిలినా, స్నేహాలు సుఖ సంతోషాలు అన్నీ పోయినా దుఃఖం నన్ను అంటదు, నా పాటలు ఆగిపోవు. ప్రభు, నీవే నాతో ఎప్పుడూ ఉంటావు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క శుభ వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినం ప్రభా నీ యొక్క వాక్యం ద్వారా స్పష్టంగా ప్రతి ఒక్కళ్ళతో నువ్వు మాట్లాడుతూ వచ్చావయ్యా. వందనములు స్తోత్రములయ్యా. నీ బిడ్డలు ప్రభా ఎవరెవరు ఈ సమయంలో దుఃఖంతో ఉన్నారో, ఒంటరితనంతో బాధపడుతున్నారో ప్రభా, అయ్యా ఏ దిక్కు లేక ప్రభా అయ్యా బాధపడుతూ ఉంటున్నారయ్యా. అయితే ప్రభా నువ్వు అంటున్నావు, సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని చెప్పి సెలవిచ్చిన దేవుడు అయ్యా యెహోవా షమ్మాగా ప్రభా ప్రతి ఒక్కళ్ళతో నువ్వు ఉంటున్నావయ్యా. అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ నీ బిడ్డలు ప్రభా నా యేసయ్య నాతో ఉన్నాడని చెప్పి శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. తల్లి విడిచినా, తండ్రి విడిచినా, ఎవ్వరు విడిచినప్పటికీ ప్రభా నేను నిన్ను ఎన్నడూను విడువను, ఎడబాయినని చెప్పి సెలవిచ్చిన దేవుడు అయ్యా ప్రభా. నీ బిడ్డల వాగ్దానాన్ని బట్టి ప్రభా నీ తట్టు చూస్తూ ప్రభా నీ మీదే ఆధారపడే బిడ్డలుగా అయ్యా నీ తట్టు చూసి ప్రభా ధైర్యం తెచ్చుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఈ యొక్క దినమున ప్రభా ఎవరెవరైతే ఆయా సమస్యలతో, శోధనలతో ఆయా ఇబ్బందుల్లో ఉన్నారో కనికరం గల తండ్రి కనికరం చూపించి వారికి ఉన్న ఇబ్బందుల నుంచి, ఆర్థికమైన అవసరతలు అక్కర్లో ఉన్నారు ప్రభా, ఆ యొక్క ఇబ్బందుల నుంచి నీవే తప్పించి ప్రభా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఆర్థికంగా ప్రభా ఎంతోమంది నష్టపోయి ఉన్నారు ప్రభా, వారిని కూడా నువ్వు కనికరించి వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి నువ్వే లేవనెత్తమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభా ఆయా చేతి వృత్తుల వారిని గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా పెయింట్ పనిచేసేవాళ్ళు, వడ్రింగ్ పనిచేసేవాళ్ళు, వెల్డింగ్ పనిచేసేవాళ్ళు, రాడ్ బెండింగ్ పనిచేసేవాళ్ళు, బేల్దార్ పనిచేసేవాళ్ళు, అలాగున్న ప్రభా ఎలక్ట్రీషియన్ పనిచేసేవాళ్ళని గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా ఇంకంతేకాకుండా టైలరింగ్ చేసేవాళ్ళని, అలాగున్న ప్రభా ఆయా డ్రైవింగ్ చేసేవాళ్ళని, ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వస్తున్న దీవించి ఆశీర్వదించి వారికి ఆయురారోగ్యాలు దయచేయండి అయ్యా. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం తండ్రి. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే వారి రాకపోకలు కూడా మీరే తోడుగా ఉండమని, ఏదైనా దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.